నిన్న మొన్న సారు మళ్ళా మొదలుపెట్టింది ఆ దుకాణం. అప్పుడప్పుడు వస్తారు, ఇలా బుడ్రకాంతకి వస్తారు, అప్పుడప్పుడు ఇలా నాటకం ఆడుతుంటే బుడ్రకాలు వచ్చి అప్పుడప్పుడు నవ్వించిపోతారు కదా కొంతమంది. ఇవాళ అంటారు చూడు, బండి కింద కుక్కలా పోతుండని చెప్పి అలా సారు ఈ మన ఒడ్డెర సోదరుడు బతకలేక భార్య పిల్లలు వదిలిపెట్టి ఇవాళ తల్లిని కట్టుకున్న కట్టుకున్న భార్యను, కన్న పిల్లలను, కన్న తల్లిని వదిలిపెట్టి అడవి ఇలా ఎడారి ప్రాంతం పోయి ఇలా ఇరకరాని సమస్యలో వారికి ఇరుకుంటే ఆ సమస్యను నేను తీర్చిన అని చెప్పుకుంటాడు సార్ ఈ సన్నాసి. ఆ సమ కొంతమంది ఆయనకు తొత్తులుగా మారే కొంతమంది వ్యక్తులు దాన్ని పెద్దగా ఏదో చెప్పిండ్రు. నేను ఇలా చెప్తున్నా నీకు, ఆ వ్యక్తులకు కూడా చెప్తున్నా, వాళ్ళు జైలు నుంచి దుబాయ్లో బయటికి రాగానే ఫస్ట్ ఫోన్ చేసింది నాకు చేసిండ్రు. అన్నా మేము హైదరాబాద్ వస్తున్నాం, నువ్వు వచ్చి మమ్మల్ని తీసుకుపోని చెప్పిన వ్యక్తులు వాళ్ళు ఇవాళ. కానీ కొంతమంది సన్నాసులు దాన్ని బయటికి ఏదో రకంగా మలిచి బురిడి కొట్టించి ఇలా మళ్ళా రాజకీయ లబ్ధికి తెచ్చుకుంటారు. వాళ్ళు జైలు ఉంటే ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే ఉండి ఎక్కువ కూడా పట్టించుకున్న పాపాన పోలే. నేను దుబాయ్కి పోయినా, నాతో పాటు నారాయణ స్వామి అనే వ్యక్తిని తీసుకుపోయినా, నాతో పాటు భీమిరెడ్డి అనే వ్యక్తిని తీసుకుపోయినా, నేను అక్కడికి పోయి అనురాధ అనే ఒక అడ్వకేట్ను పట్టుకున్నా, జైళ్ళకు పోయి మాట్లాడినా. ఎవరైతే నేపాలీ వ్యక్తి హత్య గావించబడ్డాడో ఆ వ్యక్తి యొక్క కుటుంబాన్ని నేను నేపాల్కు పోయి పట్టుకున్నా. అక్కడికి ఈ నారాయణ స్వామిని, ఈ అనురాధను అడ్వకేట్ను, ఈ భీమిరెడ్డిని, ఈ నారాయణ స్వామిని నేను పట్టుకెళ్ళి నేపాల్ కాఠ్మండ్లో ఉండి నేపాల్ కమిషనర్ దగ్గరకు పోయి మాట్లాడి మేము పర్మిషన్ తీసుకుంటే అయ్యో ఈ క్రెడిట్ అంతా మహేందర్ రెడ్డికి పోతుందని చెప్పి కొంతమంది పాపం చనిపోయింది అలా వాళ్ళ మాటలు చెప్పడం నేను పద్ధతి కాదు. ఇలా నారాయణ స్వామి గారితో ఎప్పటికప్పుడు ఫోన్లో టచ్ ఉండి ఈ ఘనత ఎక్కడ వాళ్ళకు దక్కుతుందో అని చెప్పి తీసుకుపోయి ఉటావుడినా ఇలా టీఆర్ఎస్ భవన్ కట్టుపోయి పదిహేను లక్షలు ఇచ్చి చేసిన సన్నాసి నువ్వు ఇలా నేను చేసినా అని చెప్తాను. ఇలా దానికి మూలం నేను. ఇలా ఆ మూలం నన్ను చూసి నేను ఒక్కొక్క అడుగు అడిగడిగా వేడి వేస్తుంటే దాన్ని రాజకీయంగా లబ్ధి పొందుకోవడానికి మలుచుకున్న వ్యక్తి ఆయనే. అలా నిజా నిజాలు తెలిపాయి మన సోదరులకు కొంతమందికి. ఆ నిజాలు తెలియకుండా ఆ సోదరుడు ఆ రోజు మాకంటే ఆయనే ఉండే, ఆ రోజు మాతోనే ఉండే, కానీ ఈ రోజు కొన్ని స్వార్థపర శక్తులకు లోనై మళ్ళీ దాన్ని కొందరికి మైలేజ్ చేయాలనే ప్రయత్నం చేస్తుంది అలా కొంతమంది వ్యక్తులు.
ఇప్పుడు మల్లేశం గారు, మన సిరిసిల్ల కేకే మహేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి మొత్తం నేనే చేసిన, మిమ్మల్ని దుబాయ్కి వెళ్ళి తీసుకొచ్చిన, జైల్లోకి వచ్చి కలిసిన, మొత్తం నేనే మూలం, నేపాల్ వెళ్ళిన అట్లా ఇట్లా అంటుంది. దీని మీద అసలు మీ వివరణ ఏంది? అసలు ఏం జరిగింది అసలు? ఇలా కాంగ్రెస్ మహేందర్ రెడ్డి గారికి ఏం సంబంధం ఉంది?
అంటే అంటే కేకే మహేందర్ రెడ్డి గారు నమస్కారం. ఇది మీరు నేపాల్ పోయిన మాట నిజమే, కానీ సార్ అప్పుడు మీరు వేరు అక్కడ, కానీ మీరు డబ్బు అప్పుడు కడితే అప్పుడు అయిపోతున్నప్పుడే అది. ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తా, వాళ్ళు వెళ్ళినాక నేను మొత్తం డబ్బు ఇస్తా అని చెప్పి అప్పుడు మీరు తిరిగి ఇక్కడికి వచ్చేసారు హైదరాబాద్. నేను ఇంటి ఇంట్లో మన తెలుగు పేపర్లో చదువుకుంటున్నాను, అన్ని పేపర్లు అక్కడ నేను చదువుతాను, నేను నాకు దొరుకుతుంది అక్కడ.
అయితే కేటీఆర్ సార్ మళ్ళీ ఇక్కడికి వచ్చిన తెల్లారి మర్నాడు వాళ్ళ కుటుంబ సభ్యులకు నేను పైసలు ఇస్తా అని చెప్పి అప్పుడు మన ఫ్యామిలీ పిలిపించి హైదరాబాద్ తెలంగాణ భవన్లో వాళ్ళకి చెక్ ఇచ్చడం జరిగింది. అది మే నెల పద్దెనిమిదవ తారీఖు నాడు కేసీఆర్ చెప్పినప్పుడు ఇవి ఈరోజు బుధవారం, వచ్చే బుధవారం నాడు కొడుకు నేపాల్లో ఉంటాడు అక్కడ అని చెప్పి మన కేటీఆర్ సార్ని కేసీఆర్ పంపించిన అక్కడికి. అది కూడా నేను పేపర్లో చూసిన రోజు రోజు చూసినాక నేపాల్ని పిలిపించి మూడు గంటల ప్రయాణంలో గుట్టల మీదకి కొండల మీదకి తీసుకుంటూ వచ్చి ఆ సార్ అక్కడ వేడి చేసి మన ఇండియన్ కన్సులేటు నేపాల్లో మమ్మల్ని పిలిపించి ఈ చెక్కు ఇవ్వడం జరిగింది అక్కడ. అది కూడా నా సపోజ్ ఉంది, ఈ రోజు నేను ఇస్తున్నా, ఇలా పెడుతున్నా, దాన్ని చూడండి మీరు. కానీ ఏ రోజు సార్ మీరు అనురాధతోటి అనురాధతోటి మీరు ఏ రోజు సార్ మీరు జైలుకి వచ్చి మమ్మల్ని కలిసింది ఎవరు కలవలేదు సార్. నారాయణ స్వామి నాకు ఒక మూడు సార్లు వచ్చి కలిసింది అక్కడ. కేటీఆర్ సార్ రెండు వేల పద్నాలుగులో వచ్చి నాకు జైల్లో కలిసింది అక్కడ ములకతలో. కానీ ఎవరినా చేసినా పెద్దలకు నేను ఎవరికి నేను అన్యాయం చేయను, నేను అందరితో సమానం చూసుకుంటాను. కానీ జైలుకి వచ్చి కలవలేదు సార్ మీరు. అని ఇట్లా పబ్లిసిటీ చేసి మీరు పొలిటికల్ పెట్టుకుని సార్ మమ్మల్ని నేను ఎవరు ఏర్పాటు చేయకుండా అయిపోతున్నాను ఇక్కడ. కానీ ఈ బిజీకి నేను ఇంకేదైనా తలకాయ మైండ్ ఖరాబ్ అయిపోతుంది సార్.
ఇప్పుడు మీరు జైలుకి వెళ్ళి విడుదల కాగానే కేకే మహేందర్ రెడ్డి గారికి ఫోన్ చేసిరట కదా, ఎయిర్పోర్ట్కి వచ్చి తీసుకుపోమని.
లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు లేదు సార్. నేను ఆ ఫోన్ పే నేను ఎవరు చేయలేదు. కానీ నేను బాలుకే ఖాళీ నేను ఫోన్ చేసిన తప్ప, ఎందుకంటే నా చిన్ననాటి దోస్తు కాబట్టి నేను బాలుతో కాంటాక్ట్లో ఉన్నాను.
ఇప్పుడు చెప్పండి అమ్మ, మీరు ఇప్పుడు ఈ పద్నాలుగు సంవత్సరాలల్లా మహేందర్ రెడ్డి గారు మీ ఇంటికి వచ్చేప్పుడు పరామర్శించుడు కానీ ఏమైనా సాయం చేసుడు కానీ ఏమైనా ఈ కేసు విషయంలో వచ్చిండా మీ ఇంటికి ఎప్పుడన్నా?
ఎప్పుడు రాలే సార్, రాలే. కానీ కేక మహేందర్ రెడ్డి అంటే ఫస్ట్ విజయమ్మ దగ్గరకు తోలుకపోయిండు మమ్మల్ని, అదే ఫస్ట్. కానీ అప్పుడే కనిపించింది. కానీ ఇక ఇంతవరకు ఎప్పుడు కూడా మాకు ఏనాడు కూడా ఎక్కడ మేము మీటింగ్ ఆయన అది పెట్టలే, మేము పోలే, మేము ఆయనని చూడలే. ఇంతవరకు కూడా ఇంటికి వచ్చి కూడా మళ్ళీ అత్తరు చేసిరని ఒక్కనాడు కూడా మాకు చెప్పలేదు సార్.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు విడుదలైనాకన్నా వచ్చిండా లేదా మహేందర్ రెడ్డి గారు ఇంటికి?
లేదు సార్, రాలే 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 సార్.
ఇంతవరకు కూడా రాలేదు సార్.
కేటీఆర్ సార్
ఇంతవరకు కూడా మళ్ళీ వచ్చి కూడా మరి ఎట్లున్నాడు వచ్చి కూడా మా మందలియలే సార్. ఆయన అస్సలే రాలేదు. కేటీఆర్ సారు ఎక్కడ పోకున్నా కానీ మా ఇళ్ళకి వచ్చుడు అంటే చూడు తీసుకొచ్చి మమ్మ గరీబుల లెక్క మా సార్ ఇక్కడికి వచ్చి మాతోటి కింద కూర్చొని మాట్లాడితే ఆయన దేవుడు, నిజంగా దేవుడు ఉన్నాడో లేడో కానీ దేవుని రూపంలో వచ్చాడు. కానీ ఒక్క మాట మాత్రం ఎవరు కూడా అనద్దు,
కేటీఆర్ గారు ఏం పని చేయలే, నేనే తీసుకొచ్చిన దానికి అని చెప్పి మహేందర్ రెడ్డి గారు మొన్న సభలో మాట్లాడారు అన్నట్టు. సన్నాసులు ఏం చేయలే, ఇప్పుడు ఇట్లా నేనే చేసిన అని మాట్లాడుతున్నాను మళ్ళీ.
గట్లా అనద్దు, గట్ల మాటలు జారిపోనియద్దు. కానీ ఆయన కేటీఆర్ సార్ మాకు ఎక్కడ మీటింగ్ అయినా మమ్మల్ని పిలుచుకొని భుజం మీద చేతేసి మమ్మల్ని ఓదార్చి మమ్మల్ని అప్పటి నుంచి ఇప్పటి ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ ఉంది అయినా కానీ మమ్మల్ని ఓదార్చి ఇప్పుడు నా ఇప్పుడు కూడా నా భర్తను తీసుకొచ్చి వచ్చేదాకా కూడా నా చేతిలో పెట్టేదాకా కూడా నా సా సార్ ఒక దేవుని రూపంలో దేవుని లెక్కనే చేసిండు. కానీ ఎవ్వరు ఒక్క మాట మాత్రం ఎవ్వరిని అనద్దు. ఆ కేక మహేందర్ రెడ్డి సార్ అయితే మమ్మల్ని ఇంతవరకు కలవలే, నన్ను మందలియ్యలే.
ఇప్పుడు మీకు తెలియకుండా ఇట్లా జైలుకి వచ్చే అవకాశం ఉంటుందా మహేందర్ రెడ్డి గారు ఇట్లా?
లేదు లేదు, అది మన ఎంబీ దారుణ మన అనురాధ వీళ్ళందరూ కలుసుకుంటేనే ఫస్ట్ మనం ఒక నాలుగు రోజుల ముందే అక్కడ మనం అప్లికేషన్ పేపర్ పెట్టుకోవాలి మన ఇండియన్ ఎంబసీ దారుణ. అది పెట్టుకుంటే వాళ్ళు లోపలికి వస్తారు. ఎంబసీ దారుణ డైరెక్ట్ రారా సార్ అక్కడికి.
ఇప్పుడు నేపాల్కి ఎప్పుడు పోయారు మహేందర్ రెడ్డి గారు?
నేపాల్కు రెండు వేల పదమూడు వాళ్ళు మే నెలలో వేరు వాళ్ళు. అంటే ఆ తారీఖు అంటే ఏడు ఎనిమిదో తారీఖు వేరు వాళ్ళు. పది తారీఖు అనుకోరాదు. పది తారీఖు పోయినాక అక్కడికి ఆ నేపాల్ అమ్మ ఒప్పుకోలే. మొత్తం డబ్బు నాకు క్యాష్ డబ్బు మొత్తం డబ్బు నాకు క్యాష్ కట్టు పదిహేను లక్షలు, నన్ను నన్ను ఎక్కడికి పిలిపిస్తే అక్కడ నేను సైన్ చేస్తా.
వీళ్ళు ఇస్తే మళ్ళీ వీళ్ళు మొత్తం కడతాన్నారట కదా పైసలు. ఉమ్. కడతా అంటేనే కే- కేటీఆర్ గారు మొత్తం ఈయన తప్పించి ఆయన కట్టిండని మాట్లాడుతు మాట్లాడిండు అన్నట్టు.
లే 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 వాళ్ళు ఆమె ఒప్పుకోలే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అనురాధ అక్కడ ఉన్నారు కదా లాయర్ అక్కడ దుబాయ్లో, ఒప్పుకోకపోతేనే ఆ డబ్బు నాకు అట్లా నేను తీసుకోను, నాకు చెక్కు పదిహేను లక్షలు క్యాష్ కావాలా, ఇస్తే నేను సంతకం పెడతాను, దుబాయ్ రమ్మంటావా ఇండియా రమ్మంటావా నేను సైన్ చేస్తా, లేదా అట్లా మేము ఒప్పుకోము, ఇప్పుడు సగం డబ్బు వాళ్ళు వెళ్ళినాక సగం డబ్బు కడతాను.
ఉమ్. ఉమ్. రెండు వేల పదమూడు తర్వాత ఎప్పుడన్నా మహేందర్ రెడ్డి గారి కేసు గురించి పనిచేసిండా? త- పదమూడు తర్వాత నేపాల్ పోయొచ్చినాక ఎప్పుడన్నా?
లేదు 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 ఇక అప్పుడు ఇక మన కేటీఆర్ సార్గా తీసేసుకున్నాను దాన్ని, వీళ్ళు తిరిగి వచ్చేసారంటే.
అప్- అప్పటి నుంచి మహేందర్ రెడ్డి ఒక ఒక్క పై ఒక పని కూడా చేయలేదు దీంట్లో.
లేదు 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 అప్పటి నుంచి మన సారే రెండు వేల పదమూడు నుంచి డబ్బులు కట్టి నాకు లేదు లేదు సార్, రాలే, ఎప్పుడు ఎవరు రాలేదు సార్.
ఉం? ఏమన్నా చేసిండు అప్పుడప్పుడు ఏమన్నా మళ్ళీ తెలియక ఇట్లా? ఉం?
అప్పుడు అప్పటి నుంచి మన కేటీఆర్ సార్కి వచ్చిందంటే నాకు అప్పుడు అంత నారాయణ స్వామిలు అంతా వెనక్కి వెళ్ళిపోయారు, సారా పట్టుకున్నాడు కదా మా మధ్యలో మనం పోవద్దని చెప్పి ఇక సారు చేస్తారని చెప్పి వాళ్ళు కూడా కొద్దిగా వెనక జరిగిపోయింది అనమాట.
ఉమ్. ఆ, మే- మహేందర్ రెడ్డి గారే నారాయణ స్వామిని, భీమిరెడ్డిని, అనురాధం తీసుకొని జైలుకి వచ్చినా అని మాట్లాడి అన్నట్టు.
లేదు సార్, లేదు సార్, అది నాకు ఎవరెవరు వచ్చిందో నాకు తెలుసు. బండ సురేందర్ రెడ్డి వచ్చిండు, రఘువీర్రావు వచ్చిండు, అక్కడ నారాయణ స్వామి నాకు మూడు సార్లు వచ్చిన కలుస్తానికి నాకు అందరు గుర్తిస్తానే నేను. అక్కడ అనురాధ గారు, మన కేటీఆర్ సారు, కేటీఆర్ వాళ్ళు ఒక మన పిఏ ఉన్నాడు కదా ఇప్పుడు మన అటు పోయింది కదా, అదే ఆ సార్ పేరు నా పేరు పేరు రాదు, PS Srinivas sir, వీళ్ళు వచ్చి వీళ్ళందరినీ గుర్తిస్తాను నేను.
ఉం. PS Srinivas sir.
నాకు అంతా మైండ్లో ఉంది సార్. అట్లా నేను అబద్ధం చెప్పి ఒకరి మీద నేను చేస్తుండే కాదు, ఎందుకంటే ఎవరు నాకు ఛాన్స్ చేసినా బయటకు వెళ్తాను. కేటీఆర్ సార్ ముందుకు వచ్చిండు, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, సార్ ముందుకు వచ్చిండు, బయట వేసి డబ్బు కట్టి వెళ్ళేసారు. రెండు సార్లు దుబాయ్ వచ్చింది నాకు కేసు గురించి.
శిక్ష పూర్తయినాక నచ్చిరని మహేందర్ రెడ్డి గారు అన్నారు అన్నట్టు.
లేదు లేదు సార్, ఏడు సంవత్సరాలు నేను ముందు వచ్చింది.
ఉం?
నేను నాకన్నా ముందున్న వాళ్ళు ఇరవై ఐదు, ఇరవై ఆరు సంవత్సరాలు, ఇరవై ఎనిమిది సంవత్సరాల దాకా జైల్లో మలుగుతున్నారు ఇంకా వాళ్ళు.
ఉం.
వాళ్ళ గురించి చేయండి సార్, మీరు ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి మీరు చేయండి సార్. వాళ్ళు కూడా మన తెలంగాణ వాసులు, మన బెంగాల్ వాసులు ఇద్దరు ఉన్నారు అక్కడ, మన గర్జనపల్లి, ఈర్నపల్లి, అట్టిమల్ల ముగ్గురు ఉన్నారు సార్ మస్కట్లో. వాళ్ళు కూడా మర్డర్ చేసుకున్నారు, వాళ్ళు కూడా పదహారు పదిహేడు సంవత్సరాలు వాళ్ళు కూడా ఇప్పించుకున్నారు సార్. సార్ మమ్మల్ని పాపం ఏదో వాళ్ళ భార్య బిడ్డలు కూడా ఆనందిస్తారు, వాళ్ళు తీసుకొచ్చారు సార్ అని.